హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఇవ్వట్లేదు అనేసి ప్రతి ఒక్కరు కూడా అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. ఇప్పుడు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి, 10 మందికి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఆసరా చేయూత పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. అయితే చాలామందికి అయితే ఇప్పుడు వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. మంత్రి సీతక్క గారు కూడా చెప్పడం జరిగింది, సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, రేవంత్ రెడ్డి గారు. మరి ఆధార్ కార్డు ఫేక్ చూపిస్తున్నారు, రేషన్ కార్డు ఫేక్ చూపిస్తున్నారు, సదరం కూడా ఫేక్ చూపిస్తున్నారు, ఇలా రద్దు చేస్తున్నారు. మళ్ళీ డబుల్ పెన్షన్లు కూడా ఉన్న వాళ్ళు కూడా రద్దు చేస్తున్నారు. వికలాంగులు కూడా కొంతమంది ఇప్పుడు క్యాంప్ అయితే నిర్వహిస్తున్నారండి, మళ్ళీ వాళ్ళకి వెరిఫికేషన్ చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇంకా మీకు 4 వీలరు కారు ఉన్నా కూడా రద్దు చేయడం జరుగుతుంది. 3 ఎకరాల పంట పొలం ఉన్నా రద్దు చేస్తున్నారు. 7 ఎకరాల బీడు భూమి ఉన్నా ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు కూడా రద్దు అవుతున్నాయి. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా మీకు బిల్డింగ్ ఉన్నా కూడా, అలాగే మీకు పొలం ఉన్నా కూడా, 4 వీలర్ ఉన్నా కూడా, మీకు అయితే కార్ అయితే ఉన్నా కూడా మీకు అయితే రద్దు అయితే చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇక వెరిఫికేషన్ చేయడం వల్ల లేట్ అయిందనేసి సీఎం గారు అయితే, రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పెంచుతాము వచ్చే నెల నుంచి అని చెప్పడం జరిగింది. Thanks.